నేనైతే ముంతాజ్ హోటల్ కూడా చాలా ముంతాజ్ హోటల్ మార్చి వేరు మార్చారు అయినా కూడా నేను వారికి చెప్పింది ఇక్కడ మీకు ఇవ్వలేం అందుకనే ఇక్కడ ఇచ్చారు ఏదైతే విష్ణువి వర్స్టైల్ వెంచర్స్ పది పాయింట్ మూడు రెండు ముంతాజ్ హోటల్స్ ఇరవై ఎకరాలు ఎంఆర్కేఆర్ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఆయలు ఇచ్చారు ఈ ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు క్యాన్సిల్ చేస్తున్నాం ఇక్కడ ఎవ్వరు కూడా కమర్షియలైజ్ చేయడానికి లేదు వెంకట ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ కానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి వీల్లేదు నేను వాళ్ళు కూడా ఎందుకంటే ఓబ్రాయ్ హోటల్స్ చాలా హోటల్స్ కడుతున్నారు కట్టినప్పుడు వాళ్ళకు కూడా చెప్పాను ఇక్కడ ఏ మాత్రం కూడా అపవిత్ర అంటే మీరు ఏ వాళ్ళు ఒక స్టేజ్లో మేము వెజిటేరియనే పెడతామని కూడా ముందుకొచ్చారు అయినా కూడా నేను చెప్పింది ఈ ప్రిమిసెస్లో మాత్రం ఎవ్వరు ప్రైవేట్ వ్యక్తులు ఉండడానికి లేదు అవసరమైతే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇస్తామని చెప్పాం దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు ఏదైతే పక్కన ఒక ఇదే ల్యాండ్ పక్కనుంది రోడ్డు ఆ పక్క తప్ప ఈ పక్క ఎక్కడ అయిపోం అబ్బాయి ఆర్ వెరీ క్లియర్ అది వాళ్ళతో మాట్లాడి టీటీడీ అవుట్ చేస్తారు ఇంకొక పక్కన ఇప్పటికే చాలా వరకు చేస్తాం నేను ఒకటే ఈ టీటీడీలో పనిచేసే ప్రతి ఒక్కరిని కోరుతున్నాను ఇంక్లూడింగ్ బోర్డు మెంబర్స్ మేనేజ్మెంట్ ఎవ్రీబడి మీరందరూ కూడా వీలైతే మీరు వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడడానికి ఇంకొక అడుగు ముందుకు వెళ్ళండి వీలు కాకపోతే మీరు మీ పని చేయండి కానీ అపచారం జరిగే పరిస్థితి కానీ అపవిత్రం చేసే పరిస్థితి కానీ మీ వ్యక్తిగత ప్రయోజనాలు చేసుకోవడం కానీ ఇక్కడ జరగకూడదని చాలా స్పష్టంగా చెప్పాను దాని ప్రకారం వర్కౌట్ చేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకొక దేశంలో ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి ఆస్తులన్నీ కాపాడడానికి కంకణ కట్టుకొని ఉన్నాం కోర్టులో ఉన్నా ఎక్కడున్నా అదే మరిగా నేను ముందే చెప్పాను వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పనిచేసే వ్యక్తులు ఓన్లీ హిందూస్ కానీ ఉండాలి ఎవరైనా క్రిస్టియన్స్ కానీ ఇతర మతస్థులు ఉంటే వాళ్ళందరికీ ఎవరిని మనోభావాలు దెబ్బతినకుండా గౌరవప్రదంగా వాళ్ళు రీహాబిలిటేట్ చేస్తాం అదే మరిగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ కానీ ముస్లిం ఆర్గనైజేషన్స్ ఉంటే అక్కడ కూడా హిందూస్ పని చేయకూడదు అనుకున్నప్పుడు అక్కడ కూడా పని చేయకుండా వాళ్ళ మనోభావాలు కాపాడుతాం నేను ఇట్ వెరీ క్లియర్ దానికి కట్టుబడి ఉన్నాం ఆ చర్యలు తీసుకోమని కూడా మన వాళ్ళందరికీ కోరుతున్నా ఇంకొక పక్కన దేశంలో ఉండే అన్ని రాజధానుల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాలనేది ఒక నిర్ణయం ఒక సంకల్పం చేశాం దాని ప్రకారం అందరికీ విజ్ఞప్తి చేస్తున్న అక్కడ ముఖ్యమంత్రి కూడా రాస్తాం వాళ్ళు కానీ ముందుకు వస్తే వెంకటేశ్వర స్వామి దేవాలయం భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్ర రాజధానులు కట్టాలనేది ఒక ఆలోచన ఈ ఆలోచనని టీటీడీ కూడా వర్కౌట్ చేసి ముందుకు తీసుకెళ్తారు అదే మరి విదేశాల్లో కూడా ఒక మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా చాలామంది హిందువులు ఇదయ్యారు ప్రపంచంలో ఉండే హిందువులకి ఒక ఆలోచన ఉంటుంది కలియుగ దేవుడి వెంకటేశ్వర స్వామి ప్రతి ఒక్కరూ ఒకసారి కానీ ఎక్కువసార్లు కానీ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలనేది ఒక సంకల్పం రెండో సంకల్పం ఎక్కడికక్కడ టెంపుల్స్ ఉంటే ఆ టెంపుల్లో పూజలు చేసుకుంటూ వాళ్ళు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది వెంకటేశ్వర స్వామి ఎక్కడుంటాడో అక్కడ ఆరోగ్యం బాగుంటుంది మనుషులకి స్ట్రెస్ ఉండదు ఒకసారి ఆయన తలుచుకొని భారం ఆయన మీద పనులు చేస్తే ఇంకేలాంటి ఇబ్బందులు లేవు అలాంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చెప్తాం ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కడటానికి హిందువులు ఎక్కడెక్కు ఉంటే అక్కడ కడతాం దానివల్ల అక్కడ ఉండేవాళ్ళు కూడా అందుబాటులోకి వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా